ఈరోజు అమ్మ chirraku fry jonna rottya చేసింది. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీ చూడడం కంటే ముందర నా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందుకోసం chirraku తీసుకొని ఈ 3 కట్టలు chirraku అండి, బాగా నీళ్ళల్లో ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేసి మొత్తం 1కి 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఈ విధంగా రంధ్రాల గిన్నెలో వేసి మొత్తం నీళ్లు వెళ్ళిపోయేంత వరకు పెట్టాలంటండి. ఇప్పుడు కడాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు 2 తీసుకుంది అమ్మ. సగం ఉల్లిపాయ పొడుగా కట్ చేసుకుంది. ఈ విధంగా కట్ చేసి ఇందులో యాడ్ చేసింది. 1.5 ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి పెట్టుకుంది. ఈ విధంగా ఈ ఉల్లిపాయని యాడ్ చేసింది. ఫస్ట్ మనం వేసిన ఉల్లిపాయ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలంటండి. ఆ తర్వాత మళ్ళీ ఈ ఉల్లిపాయ వేసి కలర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో chirraku యాడ్ చేసుకోవాలండి. చాలా హెల్తీ అండి ఈ రెసిపీ, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మొత్తం ఈ చిర్రాకును యాడ్ చేసుకోవాలి. నీళ్ళు అస్సలు ఉండకూడదండి, ఇది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి నీళ్ళు ఉంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు, ఆకుకూరల్లో ఉప్పు కొద్దిగా తక్కువే పడుతుందంటండి. ఇప్పుడు ఉప్పు వేసేసి ఒకసారి కలపాలి. ఈ కాలంలో పిల్లలైతే ఆకుకూరలు తినడం మానేశారండి ఎక్కువ వరకు. మనం ఎట్లయినా ఇంట్లో చేసి వారానికి 2-3 సార్లు అయినా ఇట్లా ఆకుకూరలు చేసి తినిపిస్తే ఎంతో మంచిదండి. ఈ ఆకులు మనం నీళ్లు వేయకపోతే ఎంత నీళ్ళు వచ్చేసాయి, అందుకని మొత్తం నీళ్లు తీసేసే వేయాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. మధ్యలో ఒకసారి తీసి కలపాలి. ఇట్లా మనం తీసుకున్న స్పూన్కి ఒక సైడ్ నుంచి సన్నగా ఉన్న సైడ్ నుంచి కలపాలంటండి, లేకపోతే మెత్తగా అయిపోయి అంతా కలిసిపోతుందంట. అమ్మ చెప్పిన టిప్ ఇది. ఇప్పుడు మసాలా రెడీ చేసుకోవాలి. ఇందుకోసం ఒక మిక్సర్ జార్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి కాదండి, ఎండు కొబ్బరి తీసుకోండి. ఎండు కొబ్బరి, కొద్దిగా పప్పులు, కారాన్ని బట్టి కారపొడి, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఉప్పు తక్కువ వేస్తున్నామండి ఈ మసాలాలో, ఎందుకంటే ఆకుకూరలో కొద్దిగా ఎక్కువ పడిపోయిందంట ఉప్పు, అమ్మ చెప్పింది. అందుకని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా రెడీ అయిపోయింది. ఈ మసాలాని మీరు ఏమైనా తాలింపులకైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఆకులో కొద్దిగా నీళ్లు ఎక్కువే వచ్చాయండి. అమ్మ అయితే వీడియోలో చూపించిన విధంగా చేసింది. తొందరగా నీళ్లు ఇందులో ఉండే నీళ్లు మొత్తం ఆవిరి అవ్వడం కోసం ఇలా చేయడం వల్ల తొందరగా అయిపోతుందంట. మొత్తం వేసి మనం నీళ్లు ఆవిరేంత వరకు ఉడికించుకుంటే ఆకు చాలా మెత్తగా అయిపోతుందంట. అందుకని ఈ విధంగా చేసి నీళ్లు కొద్దిగా తక్కువైన తర్వాత ఈ విధంగా కలిపేయాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలాను యాడ్ చేసుకోవాలి. ఎంత అవసరమైతే అంతే వేసుకోండి, మరీ ఎక్కువగా కాకుండా. మిగిలితే పక్కన పెట్టుకోండి. ఈ మసాలాని మీరు తాలింపుగా వేస్తే మసాలా సూపర్గా ఉంటుందండి. ఆలు కానీ మీరు బెండకాయలు కానీ అట్లా చేసినప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ chirraku ఫ్రై అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా కూడా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ జొన్న రొట్టె చేసిందమ్మా. ఇందుకోసం ఫస్ట్ పెన్నాన్ని వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి వేడి చేయాలండి. ఇప్పుడు ఒక బౌల్లో నీళ్ళని తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేయాలి. మామూలుగా జొన్న రొట్టె చేసేటప్పుడు వేడి నీళ్ళలో వేసి చేస్తారు, కానీ అమ్మ చల్ల నీళ్ళలోనే చేసేస్తుంది. ఇప్పుడు జొన్న పిండి వేసేసుకొని కొద్దిగా గోధుమ పిండి ఇందులో కొద్ది మంది వేస్తారు, కొద్ది మంది వేయరండి, అమ్మ అయితే వేస్తుంది. ఇప్పుడు ఈ ఉప్పు కలిపి పెట్టుకున్న నీళ్ళను కొద్ది కొద్దిగా వేస్తూ వీడియోలో చూపించిన విధంగా బాగా కలపాలంటండి. మనం గోధుమ పిండి రొట్టెలు చేసేటప్పుడు బాగా కలుపుతాం కదండి, అదే విధంగా కలపాలంట. అమ్మ ఒక్కొక్క రొట్టె చేసేటప్పుడు ఒక్కొక్క రొట్టె కోసమే పిండి కలుపుతుందండి, మొత్తం కలిపి పెట్టదు. ఈ విధంగా చేసి వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా ఈ జొన్న పిండిని వేసుకొని అమ్మ ఇలా రొట్టె చేసేస్తుంది. మామూలుగా మనమైతే రోల్ చేసుకుంటాం కదా, ఇట్లా ఫస్ట్ వాళ్ళు ఇలాగే ఎక్కువ చేసేవాళ్ళండి. ఇప్పుడు ఈ విధంగా రొట్టె చేసుకున్న తర్వాత ఈ రొట్టెని పెన్నం మీద వేసింది. పెన్నం అయితే బాగా వేడిగా ఉండాలంటండి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదు. ఈ విధంగా ఎక్కువ లావుగా కాకుండా ఎక్కువ సన్నగా కాకుండా ఈ విధంగా చేసింది. కొద్దిగా ఇది కాలిన తర్వాత కింది నుంచి నీళ్ళను తీసి ఈ విధంగా స్ప్రెడ్ చేయాలంటండి. పైన పిండి ఉంటుంది కదా, ఆ పిండి మొత్తం ఇది అయ్యేంత వరకు. నెక్స్ట్ తిప్పాలి, ఇంకో సైడు తిప్పి హై ఫ్లేమ్లోనే రెండు సైడులా బాగా కాలేంత వరకు కాల్చి తీసుకోవాలి. జొన్న రొట్టె సైడ్లకు కూడా ఈ విధంగా ప్రెస్ చేస్తూ మధ్యలోనే కాకుండా సైడ్లు కూడా బాగా కాలాలండి. రెడీ అయిపోయిందండి జొన్న రొట్టె. jonna rottya chirraku fry. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో.